Destiny 125 scooty బ్యాటరీ డౌన్ అవ్వడానికి ఒక పాయింట్ చెప్తాను చూడండి ఈ video లో. డిక్కీ లోపల ఈ లైట్ అనేది సీట్ వేసినప్పుడు ఆటోమేటిక్ ఇట్లా ఆఫ్ అయిపోవాలా. ఒకవేళ ఆఫ్ అవ్వకపోతే బ్యాటరీ దిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అది ఎలాగనో ఈ video లో చూపిస్తా చూడండి. మీ మొబైల్ ఫోన్లో video రికార్డింగ్ ఓపెన్ చేసి డిక్కీలో పెట్టాలా. పెట్టిన తర్వాత ఆ సీట్ అనేది వేయాలా. వేసిన తర్వాత లైట్ అనేది ఆఫ్ అయిపోతే దీంట్లో ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ లైట్ ఆఫ్ అవ్వకపోతే బ్యాటరీ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఒకసారి ఎలాగనో చూపిస్తా చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, లైట్ అనేది ఆఫ్ అయిపోయింది. దీంట్లో ఏ కంప్లైంట్ లేదు. ఒకవేళ లైట్ ఆఫ్ అవ్వకపోతే బ్యాటరీ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇది మీరు <clears throat> ఇంటి దగ్గరే చూసుకోవచ్చు ఇలాగా. Okay friends.